బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలు మీరు ఎంతగా స్వయంను పరం పవిత్ర ఆత్మగా భావిస్తూ నడుస్తూ ఉంటారో అంతగా బాప్ సమానంగా అవుతారు. ఎప్పుడైతే బాప్ సమానంగా అవుతారో బాప్ యొక్క పవిత్రత మీ లోపలికి వస్తుంది. బాప్ అయితే పవిత్రత సాగరుడు, మీరు కూడా పరం పవిత్రంగా కావాలి. అందుకనే పిల్లలు స్వయంను మాటి మాటికి ఈ సంకల్పం యొక్క స్థితిలో తీసుకొని వచ్చుకోండి. నేను ఒక పరం పవిత్ర ఆత్మను, భృగుటి మధ్యంలో పరం లైట్ స్వరూపంలో ఉన్నాను అని అనుభవం చేసుకోండి. మరలా ఒక్కోసారి పరంధామంలో బేహద్ కళా పరంధామంలో బేహద్ బాప్ సమీపంలోకి వెళ్ళి కూర్చోండి. ఏదైతే బేహద్ బాప్ పరం పవిత్ర సాగరుడు, ఆ సముద్రంలో మునిగిపోండి. ఈ అనుభవం చేసుకోండి. మీ యొక్క మనసు, బుద్ధి సంపూర్ణంగా పవిత్రంగా అయిపోతుంది. మీ యొక్క పవిత్రత లైట్ పెరుగుతూ ఉంటుంది. ఈ పవిత్రత లైట్లో చాలా శక్తి ఉంది. ఏ విధంగా మీ లోపల పవిత్రత లైట్ పెరుగుతూ ఉంటుందో అంతగా మీ సంకల్పాలు కూడా చాలా పవర్ఫుల్గా అయిపోతాయి. ఒక సంకల్పం, పవిత్ర సంకల్పం చాలా తక్కువగా ఏమీ ఉండదు. ఎంతగా మీ సంకల్పం తక్కువ అవుతూ ఉంటుందో అంతగా పవర్ఫుల్ స్థితి తక్కువ అవుతుంది. మరలా కూర్చోండి, మీ సంకల్పం మళ్ళా పెంచుకోండి. దూర దూరం వరకు ఈ సంకల్పాల ద్వారా మీరు సేవ చేయగలుగుతారు. పిల్లలు, మీ యొక్క పవిత్రత లైట్ ముందు, ప్రకాశం ముందు ఈ స్థూల సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాల యొక్క ప్రకాశము అనేది ఏమీ లేదు. అందుకనే మీరు మీ యొక్క పవిత్రత ప్రకాశమును గుర్తించండి. దీని కొరకు మీరు పురుషార్థం చేస్తూ ఉండాలి. కష్టపడాల్సిన పని లేదు. మాటి మాటికి స్వయంను పరం పవిత్ర ఆత్మగా భావించండి. బాప్ దగ్గరికి వెళ్ళి కూర్చోండి. పవిత్రత శక్తితోటే మీ లోపల ప్రతి ఒక్క గుణము శక్తి వస్తుంది. అందుకనే పిల్లలు ఈ అభ్యాసాన్ని పెంచుకోండి. దీనితో ప్రాప్తి అనేది ఉన్నతంగా లభిస్తుంది. ఇప్పుడు మీరు ప్రపంచం యొక్క చిన్న చిన్న ప్రాప్తుల్లో సమయాన్ని పోగొట్టుకోవద్దు. బాప్ అంటున్నారు, చూడండి పిల్లలు, ఒకవేళ మీరు ఈ సంగమ యుగం యొక్క కొద్దిపాటి బహుమూల్య సమయాన్ని స్థూలమైన డబ్బులు వెనకాల, స్థూలమైన బిల్డింగ్ వెనకాల, వాటి వెనకాల, వీటి వెనకాల పడుతూ ఉంటే ఈ యొక్క ప్రపంచం యొక్క లెక్క అనుసారంగానే మీకు ప్రాప్తి లభిస్తుంది. దాని అనుసారంగా ఖుషి లభిస్తుంది. కానీ అది బేహద్దు ప్రాప్తి కాదు, బేహద్దు ఖుషి కాదు. ఎందుకంటే ఈ ప్రాప్తి లభించిన తర్వాత రెండో వైపు మీ మనసు మళ్ళా వెళ్ళిపోతూ ఉంటుంది. అంటే ఒక కోరిక తీరగానే ఇంకో కోరిక వైపు మనసు వెళ్ళిపోతూ ఉంటుంది. ఎంతవరకైతే అన్నిటినీ వదిలేసి హద్దు నుండి బేహద్దులోకి వెళ్తూ ఉంటూ ఉంటారో అది ప్రాప్తి బేహద్దులో ఉంటుంది. చిన్న చిన్న ప్రాప్తులు మీ సమయాన్ని వ్యర్థం చేస్తూ ఉంటాయి. పిల్లలు, ఇప్పుడు సమయం స్వయంను మేము దీని వీటి నుండి ముక్తులు చేసుకోవాలి. మనసు బుద్ధి ప్రపంచం యొక్క ప్రాప్తుల నుండి హల్కాగా చేసుకోవాలి. పరమాత్మ ప్రాప్తుల్లో లగాతారుగా ఉంటూ ఉండాలి. ఏ ప్రాప్తి అయితే అవినాశినో దాన్ని మీరు అనుభవం చేసుకోండి. మీరు నిజంగా భాగ్యశాలి ఆత్మలే, సన్ అదృష్టమైనటువంటి ఆత్మలుగా భావించండి. మిమ్మల్ని మీరు బహుమూల్య సమయము బాపు యొక్క శ్రీమత ప్రమాణం ఉపయోగించుకోవటానికి ఎంతెంతగా పురుషార్థం చేస్తూ ఉంటారో అంతంతగా బాపు శ్రీమతం అనుసారంగా నడవగలుగుతూ ఉంటారు.
అప్పుడే ఉన్నతంగా మీరు కాగలుగుతారు. లేకపోతే స్వయం సమజ్దారుగా, తెలివిగలవాళ్ళుగా కాలేరు. పిల్లలు, ఇప్పుడు బహుమూల్య సమయమును వృధా చేయకండి, వ్యర్థంగా పోగొట్టుకోకండి. దేహము, దేహ సంబంధీకుల వస్తు, దేహ సంబంధీకుల వస్తు వైభవాల వెనకాల, దోస్తులు వెనకాల, కర్మ వ్యవహారంతో బుద్ధిని అతీతంగా తీసుకురండి. మీవన్నీ కూడా దేహానికి అతీతంగా కండి. దేహి అభిమాని స్థితిలో స్థిరంగా ఉండండి. ఈ ప్రాప్తుల కొరకు మీరు కొద్ది సమయం ఉపయోగించండి. చాలా లోతుల్లోకి వెళ్ళండి. ప్రతి ఒక్క దాన్ని అనుభవం చేసుకోండి. తమ సమయంని సఫలీకృతం చేసుకోండి. ఇప్పుడిప్పుడే బేహద్ బాపుతోటి కనెక్ట్ అవ్వండి. అవినాశి సంపాదనని జమ చేసుకోండి. ఇప్పుడు సమయం పోతే మరలా తిరిగి రాదు. అభి నహి తో కభీ నహి. కాబట్టి సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. బేహద్ పరం మహాశాంతి.